రూడ్ సెట్ సంస్థలో ఉమెన్స్ టైలరింగ్ నందు ఉచిత శిక్షణ. ఒంగోలు రూడ్ సెట్ సంస్థలో 11-4-2025 తేదీ నుంచి 30 రోజుల పాటు ఉమెన్స్ టైలరింగ్ నందు ఉచితంగా శిక్షణ ఇవ్వనున్నట్లు డైరెక్టర్ పి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ శిక్షణకు ఉమ్మడి ఒంగోలు జిల్లా గ్రామీణ ప్రాంతాలకు చెంది ఉండి ఆధార్ కార్డు, రేషన్ కార్డు కలిగి ఉండవలెను. శిక్షణ కాలంలో భోజనం, వసతి ఉచితంగా కల్పించబడునని తెలిపారు. మరిన్ని వివరాలకు నమోదు కోసం ఈ క్రింది నంబర్ను సంప్రదించవచ్చు: 8309915577.
నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్ రెడ్డి. మన ఒంగోలు రూడ్ సెట్ డైరెక్టర్గా పనిచేస్తుంటాను. మన ఒంగోలు రూడ్ సెట్టీలో మన ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి నిరుద్యోగ యువతకి 64 కోర్సులో ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తూ ఉంటామండి. దాంట్లో భాగంగానే మన ఈ నెల 11వ తేదీ ఏప్రిల్ నుంచి మే 10వ తేదీ వరకు ఉమెన్స్ టైలర్ ప్రోగ్రాంలో ఫ్రీగా ఉచితంగా ట్రైనింగ్, ఉచిత భోజనం, ఉచిత వసతి సౌకర్యంతో ట్రైనింగ్ అందిస్తున్నాము. సో ఈ కోర్సులో మీరు మీ పేరు నమోదు చేసుకోదలుచుకున్న వారు ఈ కింది నెంబర్కి కాల్ చేసి మీ పేరు నమోదు చేసుకోగలరు. ఫోన్ నెంబర్ వచ్చేసి 8309915577. 11వ తేదీలోపే ఈ కోర్సులో జాయిన్ అవ్వాల్సిన వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. తర్వాత అవకాశం ఉండదు. సో దయచేసి మన ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి నిరుద్యోగ యువత ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను.